హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండో ఉచిత గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడలేదని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త తీసుకొచ్చింది. సో ఇప్పటికే ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండో సిలిండర్ బుక్ చేసుకున్న వారిలో కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. సో ఒక్కొక్కరికి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం నుండి యాభై రూపాయలు సబ్సిడీ కలిపి మొత్తంగా తొమ్మిది వందల ఇరవై రూపాయలు పడుతున్నాయి. సో ఈ మధ్య సిలిండర్ ధర తగ్గిందని చెప్పారు. తగ్గినప్పటి నుంచి కాకుండా ఏప్రిల్ ఒకటి నుంచి ఎవరైతే బుక్ చేసుకున్నారో అంటే బీసీ మైనార్టీ కార్పొరేషన్కి చెందిన వారికి మాత్రమే పడడం జరిగింది. సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఓసీ కార్పొరేషన్ వారికి డబ్బులు పడుతున్నాయి. సో ఎవరికి ఏ తేదీ వరకు పడతాయి, అలాగే బీసీ మైనార్టీ కార్పొరేషన్లో ఇంకా ఎవరికైనా పడకపోయి ఉంటే మీరు ఇలా చేస్తే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా తొలగించే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ వినియోగదారులకు మొదటి సిలిండర్ అనేది అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రారంభించి మార్చి నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఇచ్చారు. ఇక రెండో ఉచిత సిలిండర్ బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఒకటి నుండి అవకాశం కల్పించారు. అలాగే జూలై ఎండింగ్ వరకు టైం ఇచ్చారు. సో ఏప్రిల్ ఒకటి నుండి బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకా చాలా మందికి ఈ జూన్ నెలలో కూడా పడలేదు. సో ఇప్పుడు ప్రజెంటు బుక్ చేసుకుంటున్న వాళ్ళు కూడా పడడం లేదు. సో సాధారణంగా మొదటి సిలిండర్ ఇచ్చినప్పుడు దాదాపుగా తొంభై ఎనిమిది లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్ అందజేశామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. మొదటి సిలిండర్కి సంబంధించి అప్పుడు నార్మల్గా పథకం లాగా అమలు చేశారు. అందుకని త్వరగా డబ్బులు పడిపోయాయి, కొంతమందికి పడలేదు. అలాగే ఇప్పుడు రెండో సిలిండర్కి సంబంధించి ఏప్రిల్ నుంచి బుక్ చేసుకున్న కొంతమందికి మాత్రమే జమ అయ్యాయి. అంటే బీసీ కార్పొరేషన్, మైనార్టీ కార్పొరేషన్ వాళ్ళకి మాత్రమే డబ్బులు పడ్డాయి. మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే మన మిత్ర నెంబర్ అంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది. ఆ నెంబర్ని మీ ఫోన్లో సేవ్ చేసుకొని మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు సేవలు ఎంచుకోండి అని వస్తుంది. మీరు సివిల్ సప్లై ఆప్షన్ ఎంచుకొని మీ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలిసిపోతుంది. సో కేవలం బీసీ మైనార్టీ వాళ్ళకు మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇక మిగిలిన ఎస్సీ ఎస్టీ ఓసీలకు ఇంకా సబ్సిడీ సిలిండర్ డబ్బులు పడలేదు. సో వీళ్ళందరూ మాకెందుకు పడలేదు, కారణాలు ఏంటని ఎదురు చూస్తున్నారు. సో గత ప్రభుత్వంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అని ఉండేది కదా, అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ యూజ్ చేయకూడదు, కారు ఉండకూడదు, ల్యాండ్ ఎక్కువగా ఉండకూడదు, ఇలా కొన్ని రూల్స్ ఉన్నాయి కదా. వాటిని మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలగిస్తామని చెప్పారు. కానీ ఇప్పటికీ అవే రూల్స్ని కొనసాగిస్తున్నారు. సో ప్రతి పథకానికి కూడా అంటే గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి, అలాగే తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ, అలాగే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. సో చాలామందికి రేషన్ కార్డులు రావడం లేదు, పథకాలు రావడం లేదు. సో త్వరలో ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ని తొలగిస్తే గనక మనందరికీ పథకాలు వస్తాయి. చూద్దాం. సో ఎవరికైతే అంటే ఎస్సీ ఎస్టీ ఓసీ వాళ్ళకి ఈ జూన్ మంత్ ఎండింగ్ లోపు డబ్బులు జమ అవుతాయి. జూన్ మంత్ ఎండింగ్ అంటే జూన్ ముప్పై తేదీ వచ్చేలోపు, అంటే ముప్పై తేదీ కంటే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన తొమ్మిది వందల ఇరవై రూపాయలు గ్యాస్ సబ్సిడీ డబ్బులు మీకు పడతాయి. మీకు ఒకవేళ డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్లో చెక్ చేసుకోవచ్చు, లేదా మీరు వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. One nine six seven number ఒక్కొక్కసారి పని చేస్తుంది, ఒక్కొక్కసారి పని చేయట్లేదు. అయినా కూడా ట్రై చేయండి. లేదంటే కనుక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. సో అర్హత ఉంటే ఖచ్చితంగా డబ్బులు పడతాయి. అలాగే మీరు గ్యాస్కి ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఈకేవీసీ కూడా కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ లింక్ లేకపోతే ఇవన్నీ సరి చేసుకోండి. సో అన్నీ కరెక్ట్గా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి యాభై రూపాయలు, మొత్తంగా కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు మీ అకౌంట్లో పడతాయి. సో జూన్ ఎండింగ్ వరకు అంటే జూన్ ముప్పై తేదీ వచ్చేలోపు ముందు తేదీల్లో కూడా పడిపోతాయి. వెయిట్ చేయండి, ఖచ్చితంగా పడతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.